పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. ఇప్పుడు బీహార్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఎవరికి వాళ్ళు ఎన్ని వస్తాయని చూస్తూ ఉన్నారు. నవంబర్ 6, 11వ తేదీల్లో ఈ బీహార్ ఎన్నికలు జరుగుతాయి. November 6 first phase, November 11 second phase, November 14న November 14 బాలల దినోత్సవం అనుకోండి, ఆ రోజు ఎన్నికల ఫలితాలు ఉంటాయి. మొత్తం బీహార్ రాష్ట్రంలో 243 ఎమ్మెల్యే సీట్లు ఉంటే 122 మ్యాజిక్ ఫిగర్గా మనకు కనపడతా ఉంది. 123 స్థానాలు గెలిచినటువంటి వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఆస్కారం ఉందనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ ఎన్నికల్లో ఎన్డీఏ మిత్రపక్షమైనటువంటి నితీష్ కుమార్ పార్టీ, అదేవిధంగా బీజేపీ కలిసి ఎన్నికల్లో వెళుతూ ఉన్నాయి. ఇంకొక వైపు తేజస్వి యాదవ్ పార్టీ అయినటువంటి RJD, Rashtriya Janata Dal party, Congress party, వామపక్షాలు ఒక ఫ్రంట్గా వెళుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ఆసక్తికరంగా ఉన్నా కూడా అటు ఎన్డీఏ కూటమి మేము గెలుస్తామని, ఇటు ఇండియా కూటమి అంటే కాంగ్రెస్ అంత పెద్ద ప్రధానమైన పాత్ర కాకపోయినా తేజస్వి యాదవ్ టీం ఏదైతుందో, Lalu Prasad Yadav team, RJD party చాలా ప్రధానమైనటువంటి కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో నవంబర్ 14కి సంబంధించి అన్ని ఫలితాలు ఉండే పరిస్థితి కనపడతా ఉంది. సో కొంత మార్జిన్ అనేక సర్వేలను మనం చూసినప్పుడు, రిపోర్ట్లు మనం చూసినప్పుడు కొంత మార్జిన్ ఆర్జేడీ కంటే కూడా ఎన్డీఏ కూటమి కొద్దిగా మార్జిన్ కనపడుతున్నట్టుగా ఉన్నది. సో అంత మాత్రాన ఇప్పుడు నేను చెప్పేది ఫైనల్ కాదు, భవిష్యత్తులో రాజకీయాలు మళ్ళీ మారే అవకాశం కూడా ఉందనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. రాహుల్ గాంధీ, తేజస్వి యాదవ్ కూటమిని మహాగఠబంధన్ అనే కూటమి ఉంది. నితీష్ కుమార్ ఈ కూటమి నుంచి వెళ్ళిపోయి ఎన్డీఏ కూటమిలో జాయిన్ కావడం జరిగింది. సో నితీష్ కుమార్ వయోభారం ప్రారంభమైనటువంటి పరిస్థితుల్లో బీజేపీ రాబోయే కాలంలో లీడ్ తీసుకునే పరిస్థితి కనపడుతోంది. బీహార్ దేశంలో ఉన్నటువంటి పెద్ద రాష్ట్రాల్లో రెండో అతిపెద్ద రాష్ట్రంగా మనకు కనపడతా ఉంది. మొదటి రాష్ట్రం ఉత్తరప్రదేశ్ బీజేపీ పాలన ఉంది. రెండోది కూడా ఎన్డీఏ కూటమి బీజేపీ కూటమిలో ఉండే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. సో బీహార్ ఎన్నికల కోసం చేపట్టిన ఓటర్ జాబితా సమగ్ర ప్రత్యేక సవరణ ఎస్ఐఆర్లో ప్రతిపక్ష అభ్యంతరాలను పరిగణనలో తీసుకున్నటువంటి పరిస్థితిని మనం చూస్తాం. అది ప్రధానమైనటువంటి ఎజెండాగా మనకి అనిపిస్తుంది కానీ సో అది 10 నుంచి 20% మట్టుగానే అనిపిస్తుంది. ప్రధానంగా బీహార్ అభివృద్ధి ఇందులో మనకి కీలకంగా కనిపిస్తుందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ రాయండి. ముఖ్యంగా బీహార్ ఉద్యోగిత, బీహార్ ప్రభుత్వ రంగ సెక్టారు నిలబెట్టడం, ధరలు అదుపులో ఉంచడం, బ్లాక్ మార్కెట్ని అదుపులో ఉంచడం, అవినీతిని అరికట్టడం, ముఖ్యంగా గూండారాజుని అరికట్టడం, ముఖ్యంగా వీటన్నిటి సంస్కరణల వల్ల ఉద్యోగ ఉపాధిని కల్పించడం ద్వారా మాత్రమే బీహార్లో శాశ్వతమైనటువంటి మార్పు వస్తుందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you.